షర్మిల ఈమె ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా ఉన్నారు, ఆమె అధ్యక్షురాలు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం చేస్తున్నారు, పార్టీ ఎదుగుదలకు సంబంధించి, అలాగే పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఆమె వచ్చిన తర్వాత పార్టీకి కలిగిన ప్రయోజనం ఏంటి, ఇవే ఏంటి అని అడిగితే ఆ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఈ నాయకత్వాన్ని చాలామంది అక్కడ అంగీకరించట్లేదు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరింది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికా, లేదంటే మిగిలిన అధికార పక్షానికి వంత పాడడానికా, కేవలం జగన్మోహన్ రెడ్డిని మాత్రం విమర్శించడానికా? ఇప్పుడు ఈమె తాజాగా నైతిక హక్కుల గురించి మాట్లాడుతున్నారు. మొన్న ఆ మధ్యన దేని గురించి మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డిని అందరూ చీకొడుతున్నారు, అసెంబ్లీకి వెళ్ళలేదు అనేది. అసలు ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలి, జనాలే చీకొట్టిన తర్వాత అనే వ్యాఖ్యలు చేశారు. తర్వాత దానికి చాలామంది చెప్పుకొచ్చారు, అసలు ఎవరు ఎవరిని చీకొట్టారు, రెండు రాష్ట్రాల ప్రజలతో చీకొట్టించుకుంది ఎవరు, పులివెందుల్లో కడపలో కూడా పోటీ చేసి చీకొట్టించుకుంది ఎవరు అనేది. ఇప్పుడు మళ్ళీ నైతిక హక్కుల గురించి మాట్లాడుతున్నారు. పోలవరం ప్రాజెక్టు మీద మాట్లాడే నైతికత, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఉచ్చరించే హక్కు వైసీపీకి లేదట. ఇది షర్మిల గారు చెప్పుకొచ్చారు. అలాగే 5 ఏళ్ళు అధికారం ఇస్తే పోలవరం విషయంలో ఏం చేశారు, గాడిదలు కాశారా అంటూ ఎక్స్లో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదొకటి ప్రధానంగా ఈ ఎక్స్ అనేది బాగా అలవాటు అయిపోయింది. ఇంతకుముందు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవారు. అలా పెడితే అక్కడ ప్రెస్ సభ్యులు, విలేకరులు కొన్ని ప్రశ్నలు అడుగుతారు కదా, వాటికి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఎక్స్లో పోస్ట్ పెట్టేస్తే అయిపోద్ది. మీడియాలు కూడా ఎక్స్లో చూసుకుంటూ ఉంటాయి. ఎక్స్ అంటే ఏంటంటే ట్విట్టర్ అనమాట. ఆ ట్విట్టర్లో ఎవరు పోస్టులు పెడతారో దాన్ని ఒక వార్త రాసేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా దానికి ఎదురు ప్రశ్నలు ఉండవు, అక్కడ వాళ్ళు సమాధానం చెప్పక్కర్లేదు. ఈమె ఇప్పుడు ఈ నైతిక హక్కుల గురించి మాట్లాడడం దాని మీదే వైసీపీ నాయకులు సీరియస్ అవుతున్నారు, వైసీపీ శ్రేణులు అందరూ సీరియస్ అవుతున్నారు వాస్తవానికి. ఎందుకంటే పోలవరం ఎత్తు గురించి మాట్లాడుతున్నారు. అసలు పోలవరం ఎత్తు గురించి 45.72 మీటర్ల నుంచి 41.15 మీటర్లకు కుదించే ప్రతిపాదన అంగీకరించింది ఎవరు అనేది ఈమె వేసిన ప్రశ్న. కానీ ఎత్తు విషయంలో ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? కూటమి ప్రభుత్వంలో ఉన్నది ఎవరు? వైసీపీ ఉందా కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ఉందా? మొన్న నీటిపారుదల శాఖ మంత్రి పార్లమెంట్ సాక్షిగా లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చింది ఎవరు? ఇప్పట్లో ఎత్తు పెంచే ఉద్దేశం లేదని చెప్పింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం చెప్పిందా, వైసీపీ చెప్పిందా? లేదు, దశల వారీగా మాత్రమే ఎత్తు పెంచుతున్నారు, ఇది మొదటి దశ, తొలి దశ, రెండో దశలో అనుకున్నట్టు ఎత్తు పెంచుతారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నిమ్మల రామానాయుడు గారు, మంత్రి నిమ్మల రామానాయుడు గారు కౌంటర్ ఇచ్చారు. ఆ విషయం షర్మిల గారికి తెలియదా? ఇది వైసీపీ నేతలు చేస్తున్న ప్రశ్న. అంటే ఇవేమీ సంబంధం లేకుండా ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు, నైతిక హక్కులు Jagan కి లేదు అంటే ఇక షర్మిల గారి ఎక్స్ ఖాతా కానీ, లేదంటే ఆమె పిసిసి చీఫ్ అయింది కానీ కేవలం Jagan విమర్శించడానికి, Jagan తిట్టడానికి. ఆమె ప్రతిపక్షంలో ఉన్నారా అధికార పక్షంలో ఉన్నారా అనేది కూడా ఆమెకు అర్థం కావట్లేదా అనేది వైసీపీ నేతలు వేస్తున్న ప్రశ్న.
అంటే ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఎవరిని ప్రశ్నించాలి? అధికార పక్షాన్ని ప్రశ్నించాలి. ఎవరిని నిలదీయాలి? ఎవరిని నిగ్గదీయాలి? అధికార పక్షాన్ని నిగ్గదీయాలి, అధికార పక్షాన్ని నిలదీయాలి. అది లేకుండా నైతిక హక్కుల గురించి Jagan మాట్లాడడం, ప్రజలు చీకొట్టారంటూ Jagan చీకొట్టడం, Jagan తిట్టడం అంటే ఒక రకంగా Jagan కోసమే ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చారు, Jagan కోసమే ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు, Jagan విమర్శించడానికి మాత్రమే ఆమె ఎక్స్ ముందుకో మీడియా ముందుకు వస్తారు. అంతకు మించి ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళకి అనవసరం, పోలవరం ప్రాజెక్టు విషయంలో ఎవరు నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళకి అనవసరం, పోలవరం ప్రాజెక్టు ఎత్తు పెంచే విషయంలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారా, జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారా? ఓకే, ఆయన అడిగారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అడిగాడు, ఎత్తు పెంచండి, మీరు ఎత్తు పెంచుతారా పెంచరని. ఈమె కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడగాలి, ఎత్తు పెంచుతారా పెంచరా, కేంద్రం ఏం చేస్తున్నారు, కేంద్రాన్ని నిలదీయాలి, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉంది కదా, మీరేం చేస్తున్నారని చెప్పి వీళ్ళని నిలదీయాలి. ఇక్కడ నైతిక హక్కుల గురించి మాట్లాడతారు, గాడిదలు కాస్తున్నారంటే ఎవరు గాడిదలు కాస్తున్నారో ఎవరిని అడగాలో కూడా కనీస అవగాహన లేకుండా పీసీసీ చీఫ్ అయిపోయారా షర్మిల గారు అనేది ఇప్పుడు వైసీపీ శ్రేణులు వేస్తున్న ప్రశ్న ఆమెను.